లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జులై ముప్పై ఒకటో తారీఖు. మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. పోవుడి పోవుడి, అచట నుండి వెల్లుడి. అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువారులారా, మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. యెషయా గ్రంథము యాభై రెండవ అధ్యాయము పదకొండవ వచనము. ఓడను కట్టడానికి నోవహు అతని ముగ్గురు కుమారులు కోడండ్ర మధ్య ఎంతో సఖ్యత ఉండుట వలన కలిసి పనిచేయగలిగారు. జంతువులన్నింటినీ సమకూర్చడము అసాధ్యమైన పని. వారు సోమరులైతే నిర్లక్ష్యంగా పనిచేస్తే అది సాధ్యపడేది కాదు. దేవుని కొరకు గొప్ప వాటిని సాధించాలనుకుంటే అందరూ కలిసి ఒక జట్టుగా పనిచేయాలి. ఇది దేవుని కొరకు ఏదైనా ఒక గొప్ప విషయాన్ని సాధించడానికి కావలసిన మూల సూత్రము. యెహోవా సేవోపకరణములను మోయువారలారా, మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. ఈ మాటలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ చేయవలసినవి. మనము భుజించు ఆహారం విషయంలో వ్యాధికారక క్రిములు సోకకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాము. అయితే ఆత్మీయ వ్యాధి క్రిములు కూడా త్వరగా అంటుకుంటాయి. నేను తర్ఫీదు చేసిన వ్యక్తి మరొకరిని గద్దించుటలో కఠినముగా వ్యవహరించుట చూచాను. ఎంతో ప్రేమగా సున్నితంగా గద్దిస్తే మంచిది. నేను త్వరగా క్షమించే వ్యక్తిని అయితే ఓర్పు తక్కువ అనుకుంటాను. నా హృదయంలో దేనిని ఉంచుకొనను. ఎవరినైనా గద్దించినా వెంటనే మర్చిపోతాను. పశ్చాత్తాపపడుతుంటే ఆగిపోతాను. కొందరు ఎప్పుడో జరిగిపోయిన దానిని నెమరు వేసుకుంటూ అందరికీ చెబుతూ ఉంటారు. అది చూచి చాలా విచారపడుతుంటాను. దేవుని సేవోపకరణములను మోయువారము మనమెంత పవిత్రముగా ఉండాలో గదా. ఈ సహవాసములో నేనుండవలసిన స్థాయిలో నేనుండటం లేదని విచారపడుతుంటాను. నాలో లేని భక్తిని ఇతరులలో ఉండాలని కోరుకొనకూడదు. అయితే పరిశుద్ధాత్మ యేసుక్రీస్తును ఎలా హెచ్చరించాలో నేర్పిస్తాడు. ఈ దినాలలో దేవుని పిల్లలపై భయంకరమైన దాడి ఉన్నది. గొప్ప పుస్తకాలు వ్రాసిన వారు, గొప్ప ప్రసంగాలు చేసిన వారు పరిశుద్ధతకు సంబంధించిన కొన్ని ప్రాథమిక విషయాలలో తప్పిపోతున్నారు.
దేవుని పరిచారకుడు పరిశుద్ధుడై ఉండాలి. కొందరు అబద్ధాలు తేలికగా మాట్లాడుతారు. కొంతమంది హృదయంలో ఆయాసం పెట్టుకుంటారు. నీవు అలా చేస్తే నీ ప్రయోజకత్వాన్ని నీవే పాడు చేసిన వాడు అవుతావు. దేవుని దృష్టిలో పరిశుద్ధంగాను పవిత్రంగాను నిర్మలంగాను ఉంటే తప్ప మనము దేవుని పాత్రలుగా ఉండలేము. జాషువా డానియల్ గారు.